ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సోదరులకు నమస్కారములు. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్న దృష్ట్యా మరి నాలుగో తారీఖు నుంచి ఎన్నికల డ్యూటీలు పడిన ఉద్యోగస్తులందరూ ఓటింగు నాలుగు, ఐదు, ఆరు ఓటింగు వేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ దయతో ఆలోచన చేసి పేద బడుగు బలహీన వర్గాలకు ఏ ప్రభుత్వం ఏ నాయకుడు మంచి చేస్తున్నాడో ఆలోచన చేయండి. ఎందుకంటే ఉద్యోగ సోదరులకి కొన్ని కోరికలు తీరాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి ఉంది. ఆర్థిక పరిస్థితి బాగాక ఆ పరిస్థితుల్లో కొన్ని మరి చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి దానికంటే ఎక్కువగా ఉద్యోగ సోదరుల్లో ఉండ మరి అనేక మంది అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, బడుగు పేద పేద వర్గాలు, బడుగు బలహీన వర్గాలు ఎంతో లబ్ధి పొందుతున్న పరిస్థితి ప్రభుత్వం ద్వారా. కాబట్టి మీరంతా ఆలోచన చేసి జగన్ గారికి మద్దతుగా మీకు చిన్న చితక చిన్న విషయాల్లో కొన్ని విషయాల్లో చేయకపోవచ్చు, కానీ మీరు దయదలిసి పేద వర్గాలు, బడుగు వర్గాలు, అట్టడుగు వర్గాలు జరుగుతున్న మరి అభివృద్ధి కార్యక్రమాలు మీరందరికీ తెలుసు. జగన్ గారు అమలు చేస్తున్న పరిస్థితి. కాబట్టి మనం అందరూ మంచి మనసుతో ఆలోచించి మనకంటే కూడా పక్కవాడికి మేలు జరుగుతుందా, పేదవాడికి మేలు జరుగుతుందా అని మీరందరూ గ్రహించుకుని జగన్ గారికి ఓటు వేయవలసిందిగా, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయవలసిందిగా కోరుతున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రాబోయే కాలంలో జగన్ గారు ఖచ్చితంగా మంచిగా ఆలోచన చేస్తారు. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేసి అట్లాగే అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా మరి రమేష్ బాబు గారికి వేసి, అట్లాగే మరి బందరు పార్లమెంటు అభ్యర్థి అయిన మరి డాక్టర్ చంద్రశేఖర్ గారు మంచి మనిషి, మరి నీతి నిజాయితీ పరుడైన సింహ సత్యనారాయణ గారి మరి తనయుడు. కాబట్టి మీరందరూ తప్పనిసరిగా ఉద్యోగ సోదరులు పెద్ద మనసుతో ఆలోచన చేసి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని కోరుతున్నాం.